శివ గారు, మీరు సోనూ సూద్ చేసిన హెల్ప్ అయితేనేంటి, తర్వాత సోనూ సూద్తో మీకున్న అనుబంధం అయితేనేంటి, వారితో ఉన్న ఫ్రెండ్షిప్ ఎలా ఉండేది ఏంటి? సోనూ సూద్తో ఇప్పటికి మీరు కాంటాక్ట్లో ఉన్నారా? ఎప్పుడైనా మీకు హెల్పింగ్ నేచర్ అది ఇంకా చేస్తూనే ఉన్నారా? హైదరాబాద్కి వచ్చినప్పుడు మీరు కలుస్తుంటారా మామూలుగా సోనూ సూద్తో?
సార్, నేను చేస్తున్న వర్క్ ఏదైతే ఉందో, నేను చేస్తున్న పని ప్రజల కోసం, అంటే నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ముళ్ళు అనుకుని నేను సేవ చేస్తున్నా. ఈ సేవకు సోనూ సూద్ గారిని ముడిపెట్టడానికి కారణం ఏంటంటే అతను చేస్తున్న గొప్ప సహాయం ఉందని నా సాయం ఎంత కాదు. ఎందుకంటే నాలాంటి ఒక వ్యక్తి ఇక ట్యాంక్ బండ్ పైన దూకిన వాళ్ళని, చెరువులో పడిపోయిన ఎవరు తీయలేని పక్షాన వెళ్ళి నేను తీయడం జరుగుతున్న ఒక సేవకుడిగా నేను చేస్తున్నా. అతను లాక్డౌన్ రూపంలో ఒక విలన్, ఒక హీరో రూపంలో ముందరకు వచ్చి ఎందరు కుటుంబాలను ఆయన ఆదరించాను. కాబట్టి ఇప్పటికైనా అప్పటికైనా సోనూ సూద్ గారు నాకు చెప్పింది ఒకటే మాట, శివగారు మీకు ఖచ్చితంగా ఎవరైతే బీద రూపంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే నీకు జెన్యున్గా వాళ్ళకి ఎలా కనీసం ఒక 10,000 ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి ఎవరైతే ఉంటారో అలాంటిది ఎన్ని లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు, అది నా దృష్టికి తీసుకురా, నేను చేస్తాను అని మాట ఇచ్చిండు. అదే మాట ప్రకారంగానే నేను కూడా వేరే వేరే అంటే హార్ట్ పేషెంట్కి సంబంధించిన చిన్న చిన్న పిల్లలవి నేను సార్కు తెలియడం జరిగింది. సార్ దాన్ని ముంబైకి పిలిపించుకొని వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్లో ఆపరేషన్ చేయించి మళ్ళీ నాకు దాన్ని నాకు ఫోటోల రూపంలో పెట్టడం జరిగింది. ఇప్పటికి కూడా ఏదైనా ఆపత్తి కావాలంటే నా నంబర్ 9963956794 నంబర్కి ఆపదలో ఉన్న వాళ్ళు, అంటే ప్యూర్ జెన్యున్ పర్సన్లకి, అంటే డబ్బులు వస్తాయి కదా అని ఆశపడే వాళ్ళు కాదు, అది ఫేక్ కాల్స్ కాదు. ఇది ఈ నంబరు నిజమైన ఆపదలో ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఖచ్చితంగా మీరు దీన్ని స్పందించవచ్చు. సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే సోనూ సూద్ గారు అప్పటికైనా ఇప్పటికైనా ఒక అన్న రూపంలో నాకు ఆదరిస్తున్నాడు, ఫోన్ చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, హైదరాబాద్కి వచ్చినా కూడా. అలాగే ఆయన పిఏ హరీష్ ఎవరైతే ఉన్నారో అతను కూడా కాల్ చేశాడు, శివన్న నువ్వు ఎప్పుడేమీ బాధపడద్దు, మేము ఉన్నాం నీ వెనక అని చెప్పి మాట ఇచ్చారు. అంటే ఒక గుండెకు ధైర్యం ఇచ్చేంత ఉత్సాహం వాళ్ళు ఇస్తున్నారు నాకు. అయినా కూడా మనం ఎవరిని అడగము, ఆపదలో ఉన్న వాళ్ళని ఆ సార్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు స్పందిస్తారు దాని గురించి.
అలాగే ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నీకు ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నావా? నీకు ఎలాంటి హెల్ప్ కావాలి?
ఇప్పుడు సార్ నాకు హెల్ప్ అనే దానికి కారణం ఏంటంటే, నేను ఎవరో ఏదో ఇస్తారంటే పోయి నిలబడి అడుక్కొని తినడం నాకు అలవాటు లేదు సార్. ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పుడు నాకు ఆకలి అనేది ఉండే, ఆకలితో ఉన్నప్పుడు నాకేం దొరకలేదు, ఆకలి చనిపోయింది. ఇప్పుడు ఆకలి చనిపోయినాక ఏదో వస్తే తినాలని నేను ఇప్పుడు తినలేను అది, ఎందుకంటే నేను అరిగించుకోలేను. ఏమైనా నాకు ఇవ్వాలనుకుంటే నాకు TV9 రూపంలో కూడా చాలామంది పెద్ద పెద్ద అధికారులు నన్ను భట్టి విక్రమార్క కావచ్చు, ఇంకా కాంగ్రెస్ సంబంధించిన చాలామంది నాకు ఫోన్ చేశారు. అలాగే సో అలా నాకు ఉద్యోగం ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు కాబట్టి దేవుని దేవాల ఈ కట్టమైసమ్మ ఆశీస్సులు వాళ్ళకి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా డైరెక్ట్గా ఎలక్షన్కి ముందు కట్టమైసమ్మ టెంపుల్కి వచ్చి ఆమె ఆశీర్వాదం తీసుకొని పోయిండు. ఆయన ఈరోజు సీఎం అయి కూర్చున్నాడు. దీనికి నేనే దీన్ని పూచి, ఎందుకంటే కట్టమైసమ్మ ఆశీస్సులు అంత ఆచితూచి కాదు. ఆ తల్లి ప్రతి ఒక్కరిని కోరుకుంటే కొంగు బంగారం తల్లి, ఆ తల్లి దీవెనలు తీసుకున్నాడు కాబట్టి ఈరోజు సీఎం రూపంలో కూర్చున్నాడు. ఖచ్చితంగా నా గురించి ఆయనకు దృష్టికి వెళ్తే ఖచ్చితంగా నాకు ఉద్యోగం వస్తే పక్క అవుతుంది, నా కుటుంబాన్ని ఆదుకున్న వాడవుతాడు, నాలాంటి కుటుంబాలు ఇంకెందరికి ఉన్నా కూడా సహాయపడతాడని నమ్మకం నాకుంది. ఖచ్చితంగా వీడియో మాత్రం రేవంత్ రెడ్డి చూసేదే లేటు.